మ్రోగెనో, జయభేరి మ్రోగెనో, రణభేరి మ్రోగెనో. జయ హో శిరీషక్క అంటూ జైత్రయాత్ర సాగెనో, జనహోరై కదిలెనో. జైత్రయాత్ర సాగెనో, జనహోరై కదిలెనో. డప్పుల మోతల్లోన నడిసొచ్చే జన సైన్యం, పసుపు దండు దండయాత్ర గెలుపుకు సైరను మోతగా. జై జై జై, అరరర జై జై జై, జై జై శిరీషక్క అంటూ జయభేరి మ్రోగెనో, రణభేరి మ్రోగెనో. జయభేరి మ్రోగెనో, రణభేరి మ్రోగెనో. అరే గౌతు లచ్చన్న ఇంట మెరిసిన సింధూరమై, విరిసిన మందారమై, మెరిసిన సింధూరమై, విరిసిన మందారమై. మన పలాస ప్రజల కొరకు నడిచెను మన ధైర్యమై, సిక్కోలు శివంగి అయి. నడిచెను మన ధైర్యమై, సిక్కోలు శివంగి అయి. ఆంధ్ర దళపతి చంద్రన్న మాట, గౌతు శివాజన్న బాట, మన పలాస గడ్డ మీద పసుపు జెండని నాటగా. బిర బిర బిర, అరరర బిర బిర బిర, బిర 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 బిరమంటూ ఉద్యమాల జెండలై ఉవ్వెత్తున ఎగసెనో. ఉద్యమాల జెండలై ఉవ్వెత్తున ఎగసెనో. అరే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే రామన్న స్ఫూర్తితో, ప్రజలే దేవుళ్ళు అనే రామన్న స్ఫూర్తితో, పసుపు జెండ ఊపిరిగా ప్రజాసేవకై కదిలిన లోకేషన్న తోడుతో, ప్రజాసేవకై కదిలిన లోకేషన్న తోడుతో, బడుగు జనుల బాసటగా, పేద ప్రజల పెన్నిధిగా పలకరించే గుణముంది, పనిచేసే సత్తా ఉంది. డమ డమ డమ, రరరర డమ డమ డమ, డమ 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 డమమంటూ డప్పు దరువులేగెనో శిరీషక్క వెంటనో, డప్పు దరువులేగెనో శిరీషక్క వెంటనో. అక్క అన్ని వర్గాల ప్రజల అండదండ గుండెర మన ఇంటి ఆడబిడ్డగా, అండదండ గుండెర మన ఇంటి ఆడబిడ్డగా. గౌతు శిరీషమ్మ అంటే అందరికీ వెలుగుర మన ఆత్మ బంధువాయరా, అందరికీ వెలుగుర మన ఆత్మ బంధువాయరా. పల్లె తల్లి దీవించే చల్లని మా తల్లివని, మాట తప్పని మడమ తిప్పని యోధురాలు నీవంటూ జై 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 అరరర జై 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 గౌతు శిరీషక్క జన జాతర సాగెనో జయ బేరి మ్రోగెనో, జన జాతర సాగెనో జయ బేరి మ్రోగెనో.
పలాస నియోజకవర్గంలో గౌతు కుటుంబం మీద పెట్టుకున్న నమ్మకం మరియు 5 సంవత్సరాలు ఏ ఒక్క కార్యకర్త నాయకుడు కూడా పార్టీ మారకుండా తెలుగుదేశం మళ్ళీ వస్తుంది, మా శిరీషమ్మ ఆడపిల్ల మీదే మాకు నమ్మకం ఉందని నన్ను వెన్నంటి నడిపించిన నా టీడీపీ పలాస కుటుంబ సభ్యులు, నా కుటుంబం, ముఖ్యంగా ఈ విజయంలో సగభాగం జన సైనికులు కూడా ఉంది. ఒక మాట మీద యువతరం అంతా కదిలి ఈరోజు ఇటు పలాసలోని రాష్ట్రంలోని ఎన్డీఏ కూటమికి ఇంత అత్యద్భుతమైన విజయం కల్పించారు. Thanks to Palasa TDP family and Janasena and BJP.